అది ఇక దీనికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ వెంకట్ అందిస్తారు.
విజయనగరం జిల్లాలో రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. ఇప్పటికే తమ పార్టీలు అభ్యర్థులు ప్రకటించే పనిలో పడ్డాయి. అయితే ఇప్పుడు చీపురుపల్లి నియోజకవర్గం హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే బొత్స కీలకంగా జిల్లాలో వ్యవహరిస్తున్నారు కావున ఆయన పైన సరైన అభ్యర్థిని ప్రకటించాలని తెలుగుదేశం పార్టీ చూస్తుంది. ఈ నేపథ్యంలో గంటా పేరును ప్రస్తావనలకు వస్తుంది. అయితే గత మూడు రోజులుగా గంటా శ్రీనివాసరావు తమ అభ్యర్థులతో కొంతమంది వాళ్ళ నాయకులతో సమావేశమై ఈ నిర్ణయాన్ని పార్టీకి కూడా చెప్పడం జరిగింది. అయితే తనకు ఏదైతే చీపురుపల్లి నియోజకవర్గం కొత్త నియోజకవర్గం కావున విశాఖలో ఇస్తే బాగుంటుంది అనేది ఆయన ప్రస్తావించినట్టు తెలుస్తుంది. అయినప్పటికీ కూడా పార్టీ చీపురుపల్లిలో పోటీ చేయాలని వాళ్ళు సూచించినట్లు సమాచారం ఉంది. అయితే ఈ నేపథ్యంలో ఇప్పటికే ఎవరైతే గంటా శ్రీనివాసరావు తమ టీంతో ఒక సర్వేను కూడా కొనసాగించినట్లు తెలుస్తుంది. మూడు రోజులుగా ఐవీఆర్ఎఫ్ ఐవీఆర్ఎస్ సర్వేను నిర్వహిస్తూ ఆయన పేరుతో, అలాగే బొత్స పేరుతో, నోటా పేరుతో ఈ మూడింటితో ఒక ఐవీఆర్ఎస్ సర్వే నిర్వహించడం జరిగింది. ఈ నియోజకవర్గ ఓటర్లకు కాల్స్ వస్తున్నాయి ఉన్న నేపథ్యం. అలాగే ఈరోజు కూడా ఆయన గంటా శ్రీనివాసరావు ఒక ఓపెన్గా చెప్పడం జరిగింది, చీపురుపల్లి వెళ్ళమని పార్టీ సూచిస్తుందని చెప్పడం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే చీపురుపల్లి నియోజకవర్గం తొలి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా చెప్పాలి. ఎందుకంటే ఎనభై ఐదు నుంచి కూడా నేటి వరకు ఐదు సార్లు అక్కడ తెలుగుదేశం పార్టీ విజయం సాధించింది. అలాగే తర్వాత కాలంలో రెండు వేల నాలుగులో బొత్స సత్యనారాయణ కాంగ్రెస్ తరపు నుంచి పోటీ చేసి విజయం సాధించారు. తర్వాత మరో మారు కాంగ్రెస్ తరపునే పోటీ చేసి బొత్స సత్యనారాయణ విజయం సాధించారు. అలాగే మొన్న లాస్ట్ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మళ్ళీ విజయం సాధించింది. తర్వాత బొత్స సత్యనారాయణ వైసీపీలోకి చేరటం, వైసీపీ తరఫున రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి విజయం సాధించడం జరిగింది. ఇది ఈ చీపురుపల్లి నియోజకవర్గ రాజకీయ పరిస్థితులు. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే దాదాపు బొత్స సత్యనారాయణ తన యొక్క ఇప్పటికే పూర్తి స్థాయిలో అక్కడ అన్ని పోటీకి అన్ని ఏర్పాట్లు చేసుకున్న పరిస్థితి ఉంది. అలాగే తమ యొక్క కేడర్ను కూడా ఎప్పటికప్పుడు సమావేశపరుస్తూ పూర్తిగా చైతన్యపరుస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు గంటా పేరు ప్రస్తావనకు రావడంతో చీపురుపల్లి నియోజకవర్గంలో ఒక హాట్ టాపిక్గా నిలిచింది. అయితే ఇది ఏదైతే బొత్స సత్యనారాయణ ఎంత నాయకుడో గంటా శ్రీనివాసరావు కూడా సరివుజ్జిగా చెప్పుకుంటున్నారు. అయితే ఈ పోటీ చాలా రసవత్తరంగా ఉండబోతుంది అనేది చీపురుపల్లి నియోజకవర్గ ఓటర్లలో టాక్ నడుస్తోంది. వీడియో జర్నలిస్ట్ అనిల్తో వెంకట్, NTV విజయనగరం.